ఆధిపత్య పోరుతో ఆగిన ప్రమాణ స్వీకార పీఠం. ప్రమాణ స్వీకారం రోజే రాని చైర్మన్ అభ్యర్థులు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో హాట్ టాపిక్గా మారిన వైనం. తెలంగాణ ఎన్నికల కమిషన్ ఈ నెల పదహారో తేదీన చైర్మన్ మరియు వైస్ చైర్మన్ పదవులకు ప్రమాణ స్వీకారం చేయాలంటూ పిలుపునిచ్చినప్పటికీ ఆ మున్సిపల్లో మాత్రం ప్రమాణ స్వీకారం జరగలేదు. అది ఎక్కడంటారా? sultanabad municipality. రాజకీయ యోధాను యోధులు ఉన్న సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ పీఠం ఉత్కంఠగా మారింది. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో సుల్తానాబాద్లో పదిహేను స్థానాలు ఉండగా పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఒక్క స్థానం బీజేపీకి దక్కగా మరో స్థానం బీఆర్ఎస్, మరో స్థానం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్లో కైవసం చేసుకొని కాంగ్రెస్ ఆధిపత్యంలో నిలిచింది. మెజారిటీ స్థానాలు కాంగ్రెస్కే కైవసం కావడంతో చైర్మన్ పదవి నాకంటే నాకని రాజకీయ నేతల మధ్య ఆధిపత్య పోరు పెరిగిపోయింది. దీంతో ఎన్నికల అధికారులు ప్రమాణ స్వీకారాన్ని వాయిదా వేశారు. సుల్తానాబాద్ మున్సిపల్లో చైర్మన్ అభ్యర్థి కోసం బిరుదు రాధాకృష్ణ, అంతటి పుష్పలత, గాజుల రాయమల్లు పోటీ పడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు కుమారుడు రాధాకృష్ణ ఓవైపు ముందస్తుగానే తను చైర్మన్ అని ప్రకటించినట్లు ఊహాగానాలు వెలువడ్డాయి. అంతటి పుష్పలత భర్తైన అంతటి అన్నయ్య గౌడ్ గ్రంథాలయ చైర్మన్గా ఉండడం, గాజుల రాయమల్లు సతీమణి గతంలో మున్సిపల్ చైర్పర్సన్గా కొనసాగడం, దీంతో రాజకీయ నేతల్లో చైర్మన్పై ఉత్కంఠ నెలకొంది. నిన్న జరగాల్సిన చైర్మన్ ప్రమాణ స్వీకారం ఆధిపత్య పోరుతో ఆగిపోయిన పరిస్థితి నెలకొంది. నిన్న వాయిదా పడ్డ ప్రమాణ స్వీకారంపైనే ఇప్పుడు ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు మున్సిపల్లో ప్రమాణ స్వీకారానికి అధికారులు సిగ్నల్ ఇచ్చారు. కానీ ఈరోజు సుల్తానాబాద్ మున్సిపల్లో ఏం జరగబోతుందో అంటూ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.